Congress B J P రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో మిలాఖతయ్యాయా? ఒక పార్టీకి బలమైన అభ్యర్థులున్న చోట మరో పార్టీ బలహీనమైన అభ్యర్థిని నిలబెట్టి పరోక్షంగా సహకరిస్తున్నదా? పోలింగ్ రోజు రెండు పార్టీల ఓట్లు ఒకే అభ్యర్థికి పడేలా లోపాయికారి ఒప్పందాలు జరిగిపోయాయా అనే అనుమానాలు బలపడుతున్నాయి. శుక్రవారంతో ముగిసిన నామినేషన్ల ప్రక్రియను పరిశీలించిన తర్వాత రాజకీయ విశ్లేషకులు ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ను ఎదుర్కొనేందుకు ఒంటరిగా తమ శక్తి సరిపోదని బీజేపీ కాంగ్రెస్కు ముందు నుంచి తెలుసని అంటున్నారు. సీఎం కేసీఆర్కు ఉన్న ప్రజాకర్షణ, సంక్షేమ పథకాలు, పదేండ్లలో జరిగిన అభివృద్ధి వంటి అనేక సానుకూల అంశాలు బీఆర్ఎస్కు ఉన్నాయని, అందుకే ఆ పార్టీని ఢీకొట్టేందుకు కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్యాయని చెప్తున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో కరీంనగర్లో పొన్నం ప్రభాకర్, నిజామాబాద్లో మధు యాష్కి గౌడ్ బీజేపీ అభ్యర్థులకు సహకరించిన వైనాన్ని గుర్తు చేస్తున్నారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రెండు పార్టీలు అదే తరహాలో లోపాయికారి ఒప్పందాలు, పరస్పర ప్రయోజనాలనే నమ్ముకున్నాయని అభిప్రాయపడుతున్నారు.